దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాల నందు గురువారం సంక్రాంతి సంబరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి, వైస్ చైర్మన్ చందు రోహిత్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కళాశాల ప్రాంగణంలో కోడి పందాలు, భోగి మంటలు, గంగిరెద్దుల విన్యాసాలు, ఎడ్లబండ్ల ప్రదర్శన, మహిళలచే కోలాటం, చెక్కభజనలు, హరిదాసు కీర్తనలు వంటి కార్యక్రమాలు చేపట్టారు. తొలుత చైర్మన్ రామారావు దంపతులు ఎడ్లబండి నడపగా కళాశాల సిబ్బంది కోలాటాల నడుమ స్వాగతం పలికారు. తదుపరి ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భోగి మంటలను వెలిగించి సిబ్బంది విద్యార్థులతో కలిసి నృత్యాలు చేశారు. వచ్చిన భజన కోలాటం గురువులకు శాలువాలతో సన్మానించారు. తొలి రోజున రంగవల్లుల పోటీలు నిర్వహించారు.
బృందం ఈరోజు మన కాలేజీకి రావటం, మరి ఇలా మంచి కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం మన కాలేజీలో జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ చెక్క భజన కానీ, అంటే కోలాటం కానీ, గంగిరెద్దులు కానీ, కోడి పందాలు కానీ మన సాంప్రదాయం ప్రకారం మనం భోగి మంటలు కూడా మేడం చెప్తున్నారు. మేడం మాట్లాడితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా మన సాంప్రదాయం ప్రకారం విలేజ్ వాతావరణంలో మన సంక్రాంతి పండుగ అనేది ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. దానికి సంబంధించి మరి ఈ కళ ఎప్పుడో పురాణమైనది. చెక్క భజన కూడా ఎప్పుడో ఉండేది, కానీ ఈ మధ్య లేదు. కానీ అత్తాట గ్రామంలో ఆ చెక్క భజనని బతికిస్తూ కోలాటం అనేది మరి సాంప్రదాయబద్ధంగా మరి అనేక గ్రామాల్లో తిరుగుతూ అనేక గ్రామాల్లో ఈ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ సనకా ప్రసాద్ గారు మరి కళని పోషిస్తున్నారు. ఆయనకి ఇది మా కాలేజీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
న్యూ ఇయర్లో మరి సంక్రాంతి పండుగ కూడా ఎవ్రీ ఇయర్ మన ప్రియదర్శిని విద్యా సంస్థల తరపున కాలేజీలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా యూత్కి మన సాంప్రదాయాలు, పండగలు అన్నీ తెలియాలని మన ప్రియదర్శిని గ్రూప్లో అన్ని పండుగలు చేస్తాము. వినాయక చవితి దగ్గర నుంచి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం నుంచి అలాగే మన సెమీ క్రిస్మస్ వరకు అన్ని పండుగలు, అన్ని సంస్కృతులు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా బాయ్ బాయ్, మరి అందరిది ఒకటే రక్తం. మరి మన భారతదేశంలో పుట్టడం మనం ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ సాంప్రదాయాలన్నింటినీ పాటిస్తూ మంచి మనసుతోటి అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా యూత్కి అన్ని కూడా తెలియాలి సాంప్రదాయాలనే ముఖ్య ఉద్దేశంతో మరి సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగి మంటలు, మరి ముఖ్యంగా రాముల వారి పూజ, మరి కోడి పందాలు, అలాగే గంగిరెద్దులు, కోలాటం, చెక్క భజన అన్ని కూడా మంచిగా జరిగినందుకు ఈ రోజు చాలా సంతోషంగా ఈ ఫంక్షన్ చేయడానికి మరి మన స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి చేశారు. అలాగే మన పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అంటే పదాయం కూడా ఉంటది కాబట్టి ఈ సంక్రాంతి.